ఈ వాటరు కంగన్ వాటర్ అంటారు, ఆల్కలైన్ వాటర్ అనమాట. 8.5 ఉంటుంది, 9 ఉంటుంది, 9.5 వాటర్ ఉంటుంది. అంటే దీంట్లో ఆక్సిజన్ మిక్స్ అయ్యి వస్తుంది. తాగంగానే సోడా కంటే ఎక్కువ పని చేస్తుంది. చాలా హెల్దీ. అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే ఒక్కరోజు కూడా ఉండదు. నాకు అంతకుముందు రోజు కొంచెం ఇదంతా మంటగా ఉండేది, కొంచెం డిప్రెషన్ బాగా ఉండటం వల్ల ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఉండేవి. నేను అంతకుముందు ఒక 2-3 నెలలు వాడాను, చాలా రిజల్ట్ కనిపించింది. దీని గురించి చాలా ప్రార్థన చేసాం. ఇది కొనే శక్తి లేదు, 2,78,100 అక్షరాలు కట్టాలి. అయితే ప్రభువే ఇది ఇచ్చాడు నాకు. ఇది యాక్చువల్గా చిన్న సైజు. చిన్న సైజు అంటే ఆ పెద్దది ఉంటే ఉన్న కాడి నుంచి తిని తిని పొట్టలు పెరుగుతున్నాయి. అందుకని జస్ట్ 2 లీటర్స్ అని చెప్తారు, కానీ ఇద్దరు మనుషులకి సరిపోయి సరిపోనట్టుగా ఉంటుంది. అయినా పర్వాలేదని చెప్పి ఇదే తీసుకున్నాం. ఇదంతా ఆటోమేటిక్ అనమాట, తక్కువ పవర్ ఉన్నా కూడా నడుస్తుంది. ఆ తర్వాత టైమింగ్ సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకవేళ వండిన తర్వాత 24 అవర్స్ వరకు వేడిగా కూడా ఉంటుంది. యాక్చువల్గా నేను ఏమేమి తింటానో, ఎందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నానో, హెల్దీ ఫుడ్ ఎలాంటివి తింటున్నానో మీరు అందరూ తెలుసుకోవాలి. ఇట్లాంటి దగ్గరికి ఇగోండి, ఇవి కొర్రలు, మీ అందరికీ తెలుసు, కాకపోతే ఎవరు తినరు తెలుసు, కానీ తింటే మంచిది. ఇవి కొర్రలు. ఇవి ఊద బియ్యం అంటారు. ఇవి కూడా లైక్ కొర్రలాగే ఉంటాయి, ఊదలు అని కూడా అంటారు కొన్ని చోట్ల ఇవి. ఆ తర్వాత అండు కొర్రలు, ఇవి చాలా కాస్ట్లీ, ఒక కేజీ 230 రూపాయలు. కానీ 100 గ్రాములు అయితే ఒక మనిషికి ఫుల్ అయిపోద్ది, ఇంకా తినలేము అంతకు మించి. చాలా మంచి పీచు పదార్థం, చాలా మంచి క్యాలరీస్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. తిండి విషయంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మరి హెల్త్ విషయంలో దేనికి అంటే దేవుడు చెప్పాడు, నీ హృదయం నా ఆలయం. ఆయన మన హృదయంలో ఉంటున్నాడు. ఆయన ఆలయాన్ని మనం పాడు చేయకూడదు. ఆయన ఇచ్చిన ఆయుష్ని మన చేతులారా మనమే పాడు చేసుకోకూడదు. ఏవి తింటే ప్రమాదకరం, ఏవి తింటే మంచిగా మనకు తెలుసు. సమయోచితమైన జ్ఞానం ఇచ్చాడు దేవుడు. ఇవి తినటం వల్ల హెల్తీగా ఉంటాయి. మన పెద్దోళ్ళంతా ఇవి తినే బ్రతికారు, అందుకే వాళ్ళు గట్టిగా వందల సంవత్సరాలు బ్రతికారు. అంటే మనం అన్ని రోజులు బ్రతుకుదామని కాదు, బ్రతికినన్ని రోజులు అనారోగ్యాలు రాకుండా దేవుని సువార్తలను చనిపోవాలి. అందుకని మనం ఆరోగ్య జాగ్రత్తలు ఆమ్లా చట్నీ, ఆ తర్వాత కొన్ని కారపొళ్ళు. ఇదేమో నల్ల కారం, ఇదేమో వెల్లుల్లి కారం, ఇదేమో కొబ్బరి కారం. ఇవి ఒక అక్క పంపించారనమాట, చాలా దూరం నుంచి పంపించారు. మన పెద్దోళ్ళంతా కూడా, మన పూర్వీకులంతా కూడా ఇజ్రాయెల్ ప్రాంతానికి రావటానికి ఐగుప్తు నుంచి వాళ్ళు ఒక దాన్ని నిబంధన చేసుకున్నాడు. దేవుడు కూడా అదే చెప్పాడు, నేను ఒక మేఘంలాగా కదిలిస్తూ ఉంటాను, ఆ మేఘం కదిలినప్పుడు మీరు కూడా కదలండి, ఆ మేఘం ఆగినప్పుడు మీరు అక్కడ ఆగిపోండి అని చెప్పాడు. అయితే యేసు ప్రభు వారు వచ్చారు, సిలువలో ప్రాణం పెట్టారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనకు ఒక ఆదరణకర్తని ఇక్కడ పెట్టిపోయారు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు మేఘాలు కదిలితే మనం వెళ్ళలేం. పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే ప్రేరేపిస్తే దాన్ని మనం చేయాలి, అక్కడికి మనం వెళ్ళాలి. ఎందుకంటే మీరు నోరు మాత్రమే తెరవండి, మాట్లాడేది నేనని చెప్పాడు.
Praise the lord. అందరికీ దేవుని పేరిట వందనాలు. ఈరోజు మేము కేరళ వెళ్దామని బయలుదేరుతున్నాను. ఎందుకంటే ఇది సౌత్ ఇండియా మిషనరీ ట్రిప్ అనమాట. ఎందుకు కేరళ దాకా వెళ్తున్నాము అంటే, ఎట్లాగూ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి గాస్పుల్ చేయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. స్పీకర్ పెట్టి చేయకుండా పర్సనల్గా చేస్తున్నాము. అయితే స్పీకర్ పెట్టి చేయడానికి రేపు 4th, June 4th election result వచ్చిన తర్వాత, గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి మళ్ళీ మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అప్పటి వరకు జనాలంతా కూడా డిస్టర్బెన్స్లో ఉంటారు, వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, చేయొద్దని కొంతమంది మన వాళ్ళే పెద్దవాళ్ళు చెప్పారు. అందుకని గాస్పుల్ ప్రకటించట్లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే, దేవుడు చెప్పాడు, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు అని చెప్పాడు. ఈ మాటను పట్టుకొనే యేసు ప్రభు వారి శిష్యులు 12 మందిలో ఒకరైన తోమా గారు మొట్టమొదటిగా కేరళకు వచ్చి ఆయనే మొట్టమొదటి మిషనరీ ఇండియాకి, ఆయనే మొట్టమొదటి సువార్థికుడు, ఆయనే ప్రధాన శిష్యుడు అనుకోండి. ప్రధాన శిష్యుడు కాకపోయినా 12 మంది శిష్యుల్లో ఆయన ఒక ఆయన. ఆయన మరీ భయంకరమైన అనుమానపు వ్యక్తి. అయినా కూడా ఆయనకి కల్మషం లేకుండా ఉన్నదున్నట్టుగా, ఏమి లోపల పెట్టుకోకుండా డైరెక్ట్ బయటికి ఉన్నదున్నట్టుగా మాట్లాడి తెలుసుకున్నాడు ప్రభువునే. నువ్వు ప్రభువే నేను నమ్మాలంటే నీ చేతుల్లో నేను వేలు పెట్టి చూడాలి అని చెప్పేసి వేలు పెట్టి మరి చూసి ఆయన అనుమానాన్ని క్లియర్ చేసుకున్నాడు. సో ఆయన మనల్ని ప్రేమించి ప్రభు ఆయనకి ప్రేరేపిస్తే ఆయన ఇక్కడ వరకు వచ్చాడు. ఇక్కడ వరకు వచ్చి ఫస్ట్ కేరళలో స్టార్ట్ చేశాడు. దాదాపు 7 సంఘాలు పూర్తి చేశాడు. ఆ తర్వాత చెన్నైకి వచ్చాడు, మైలాపురం, అదే అక్కడ చంపేశారు. మొత్తం 7.5 చర్చ్ అంటే 7 ఫుల్గా చేశాడు, ఒకటి మాత్రం హాఫ్ మిగిలింది. అయితే మొన్న మేము ఆల్ ఇండియా మిషనరీ ట్రిప్లో ఒక 2 మాత్రమే చూపించాం, ఆ తర్వాత చెన్నై చూపించాం, మిగిలినవి 4 ఉన్నాయి. ఆ 4 చూద్దాం అసలు ఏ విధంగా ఆయన ఇండియాకి వచ్చాడు, ఏ విధంగా సువార్తని ప్రచురింపజేశాడు, ఏ విధంగా ఒక చర్చిని అక్కడ బిల్డ్ చేశాడు, ఏ విధంగా విశ్వాసులందరినీ కూడా గ్యాదర్ చేశాడు, వాళ్ళకి అసలు ఎలా చెప్పాడు ఏంటనేది అక్కడ కొన్ని హిస్టరీస్ ఉన్నాయి. ఆయనకు సంబంధించిన కొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఆయన పడుకున్నవి, ఆయన తిన్నవి, ఆయన ఎక్కడ నివసించాడు, ఎక్కడ సువార్త పరిచర్య చేశాడు, ఎక్కడ ఏ బీచ్లో స్నానం చేశాడు, ఏ సముద్రం ఒడ్లో పడవలో తిరిగాడు, అవన్నీ నేను తెలుసుకోవటం వల్ల నాకు ఎంతో కొంత జ్ఞానం వస్తుంది. నేను కూడా ఎలా ప్రచురింపజేయాలి సువార్త అనేది దానికి నేను తెలుసుకోవటానికని బయలుదేరి వెళ్తున్నాను. వెళ్ళే మార్గంలో ఎవరు కనపడితే వాళ్ళకి, పెట్రోల్ బంక్ వాళ్ళకి కావచ్చు, టీ తాగే వాళ్ళకి కావచ్చు, ఎక్కడైనా టిఫిన్ చేసే వాళ్ళకి కావచ్చు, భోజనం చేసే దగ్గర కావచ్చు, టోల్ గేట్స్ వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే ఒక బైబిల్ ఇచ్చి, ఇంగ్లీష్ బైబిల్స్ తీసుకెళ్తున్నాం, హిందీ బైబిల్స్ తీసుకెళ్తున్నాం, వాళ్ళకి ఇచ్చేసి 2 మాటలు చెప్పడానికి మేము కేరళ బయలుదేరి వెళ్తున్నాం. కేరళ వెళ్ళే దారిలో వయా బెంగళూరు, మైసూరు మీదుగా వెళ్తాము, ఊటీ మీదుగా, కోయంబత్తూరు మీదుగా కేరళలోకి ఎంటర్ అయిపోయి మళ్ళీ వచ్చేటప్పుడు మదురై, నాగపట్నం, అటు తరంగంబడి మీదుగా చెన్నై చేరుకొని చెన్నై నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తాం. ఎన్ని రోజులు పట్టిందో తెలియదు. మేమైతే జస్ట్ ఒక 15 డేస్ అనుకుంటున్నాం. దేవుడి చిత్తం, ఎప్పుడు ప్రేరేపిస్తాయినా అప్పుడు వచ్చేస్తాం. మన పెద్దోళ్ళంతా కూడా, మన పూర్వీకులంతా కూడా ఇజ్రాయెల్ ప్రాంతానికి రావటానికి ఐగుప్తు నుంచి వాళ్ళు ఒక దాన్ని నిబంధన చేసుకున్నాడు. దేవుడు కూడా అదే చెప్పాడు, నేను ఒక మేఘంలాగా కదిలిస్తూ ఉంటాను, ఆ మేఘం కదిలినప్పుడు మీరు కూడా కదలండి, ఆ మేఘం ఆగినప్పుడు మీరు అక్కడ ఆగిపోండి అని చెప్పాడు. అయితే యేసు ప్రభు వారు వచ్చారు, సిలువలో ప్రాణం పెట్టారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనకు ఒక ఆదరణకర్తని ఇక్కడ పెట్టిపోయారు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు మేఘాలు కదిలితే మనం వెళ్ళలేం. పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే ప్రేరేపిస్తే దాన్ని మనం చేయాలి, అక్కడికి మనం వెళ్ళాలి. ఎందుకంటే మీరు నోరు మాత్రమే తెరవండి, మాట్లాడేది నేనని చెప్పాడు. అందుకని దేవుడు ప్రేరేపించాడు, అందుకని సౌత్ ఇండియా ట్రిప్ అని వెళ్తున్నాను. ఈ కర్ణాటక కావచ్చు, అట్లాగే కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్ వచ్చేంత వరకు కూడా మీరంతా ప్రార్థించండి. వీడియోను చూస్తూ ఉండబాకండి, అనేక మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరి పాటికి వాళ్ళు, ఎవరి ఉద్యోగం వాళ్ళు, ఎవరి జాబులు వాళ్ళు, లేకపోతే ఎవరి బిజినెస్ వాళ్ళు చేసుకుంటూ, ఎవరి ఫ్యామిలీలో వాళ్ళు చూసుకుంటూ ఇంట్లోనే ఉంటే మరి ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టిన దానికి అర్థమే లేదు, అంతా వ్యర్థమే. అందుకని మన పని మనమే కాదు, దేవుడి పని కూడా మనం చేయాలి. ఓకే, ముఖ్యంగా ఈ లోకంలో ఏం సంపాదించాం, ఏం సాధించాం అనేది ముఖ్యం కాదు, కానీ ఎన్ని ఆత్మలను అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగా ఎదురు సాక్షిగా పెడుతున్నాము. అసలు వేరే వాళ్ళకి సువార్తను చెప్పాలంటే మనకు తెలుసుకోవాలి, మన సాక్ష్యం బాగుండాలి. మరి మన భారతదేశానికి ఎంతమంది మిషనరీలు వచ్చారు, ఏమైపోయారు, వాళ్ళని ఎవరు చంపారు, వాళ్ళు ఎక్కడ ఫస్ట్లో స్టార్ట్ చేశారు. ఇప్పుడు సువార్త చేయడం పని కాదు. దాదాపు 1950 సంవత్సరాల క్రితమే సువార్త స్టార్ట్ అయింది మన భారతదేశంలో. అందుకని వాళ్ళు అప్పట్లో ఏం చేశారు ఏంటి అనేది ఆ పరిసర ప్రాంతాలు తిరిగినా కూడా మన మీద కూడా కొంచెం అభిషేకం వస్తుంది. అందుకని అవన్నీ తెలుసుకోవటానికి, ఇంకా ఎక్కువగా సువార్త బలంగా ప్రచురింప చేయటానికి నేను బయలుదేరి వెళ్తున్నాను. కొంతమంది అడుగుతున్నారు, చాలామంది మెయిల్స్ పెడుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, మెసెంజర్లో, ఇన్స్టాగ్రామ్, తెలిసిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, రోజు మీరు కారులోనే పడుకుంటారు, కారులోనే సువార్త చేస్తున్నారు, అసలు కారులో ఏమేమి ఉంటాయి ఏంటి ఒకసారి చూపించమంటున్నారు. సహోదరుల కోరిక మేరకు అసలు కారులో నేను ఎలా పడుకుంటాను, ఏం తింటాను, ఎలా ఉంటాయి, అసలు కారులో ఏముంటాయి అనేది నేను మీకు ఈరోజు చూపిస్తాను. Okay, thank you, praise the Lord. రండి చూద్దాం. మీరు ఏం తింటారు అంటే యాక్చువల్గా నాకైతే పొద్దున పూట అసలు టిఫిన్ అలవాట్లేదు, మధ్యాహ్నం పూట తింటాము. అయితే ఎక్కడ దొరికితే అక్కడ తింటా ఉంటాం. కానీ ఇప్పటి నుంచి వండుకోవాలని అనుకుంటున్నాం. కొన్ని రోజుల నుంచి వండుకుంటున్నాము కుక్కర్ పెట్టుకొని. ఇదిగోండి కుక్కరు ఇదనమాట. ఇదైతే కావాలనే తీసుకున్నాం. ఇది యాక్చువల్గా చిన్న సైజు. చిన్న సైజు అంటే ఆ పెద్దది ఉంటే ఉన్న కాడి నుంచి తిని తిని పొట్టలు పెరుగుతున్నాయి. అందుకని జస్ట్ 2 లీటర్స్ అని చెప్తారు, కానీ ఇద్దరు మనుషులకి సరిపోయి సరిపోనట్టుగా ఉంటుంది. అయినా పర్వాలేదని చెప్పి ఇదే తీసుకున్నాం. ఇదంతా ఆటోమేటిక్ అనమాట, తక్కువ పవర్ ఉన్నా కూడా నడుస్తుంది. ఆ తర్వాత టైమింగ్ సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకవేళ వండిన తర్వాత 24 అవర్స్ వరకు వేడిగా కూడా ఉంటుంది. అందుకని ఇది తీసుకున్నాం. ఈ పట్ట పరుచుకొని ఈ మ్యాట్ వేసుకొని పడుకుంటాం. ఇంకా దిండ్లు బెడ్షీట్లు కూడా లోపల ఉన్నాయి. ఆ తర్వాత ఇదిగోండి ఇవేమో వాటర్ పెట్టుకుంటాం. ఈ వాటర్ బాటిల్స్ ఇది అందరికి తెలుసులే, అందరు చూసే ఉంటారు. అట్లాగే ఇవన్నీ బట్టలు.
ఇవి కూడా బట్టలు, ఇదేమో ల్యాప్టాప్. అట్లాగే బైబుల్స్ తీసుకెళ్తున్నాం. బైబుల్స్ ఏంటంటే అక్కడ వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి హిందీ వాళ్ళకి హిందీ, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్, 2 బాక్సులు తీసుకెళ్తున్నాం. ఇంకా ప్రభు చిత్తం అయితే కావాలంటే అక్కడ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, కావాలంటే తీసుకోవచ్చు. మీకు కొన్ని వస్తువులు చూపిస్తాను ఈరోజు, చూడండి. ఇదేమో ఛార్జబుల్ ఫ్యాను. ఇది బాగా ఫుల్ హైలో పెట్టుకుంటే ఇదనమాట. హైలో పెట్టుకుంటే ఒక 4 అవర్స్ వస్తుంది, కొంచెం మీడియంలో పెట్టుకుంటే 6 అవర్స్ వస్తుంది, లోలో పెట్టుకుంటే 8 అవర్స్ వస్తుంది. సరిపోద్ది ఇది. ఇంకా ఎక్కడైనా దోమతెర వేసుకుని పడుకోవచ్చు. దోమతెర యాక్చువల్గా చినిగిపోయింది, అందుకని వెళ్ళే దారిలో కూడా కొత్తది తీసుకోవాలి. అట్లాగే ఇది గింబల్. ఈ గింబల్ ఏంటంటే వీడియోస్ తీసుకోవడానికి, కొంచెం జూమ్ తీసుకోవడానికి వాటికి బాగుంటుంది, అందుకని తీసుకున్నాం. కానీ ఎప్పుడు సరిగ్గా వాడట్లేదు. ఆ తర్వాత ఇదేమో కారులో ఫ్రంట్ కెమెరా అనమాట. ఏదైనా జరిగినప్పుడు, ప్రమాదం జరిగినప్పుడు వీడియో ప్రూఫ్ కోసం ఇది. ఆ తర్వాత ఇదేమో ఎంఐ కెమెరా. ఎవరైనా కారులో ఎక్కినప్పుడు సువార్త చెప్పినప్పుడు ఇలా కూడా సువార్త చేయొచ్చు అని నిదర్శనంగా ఉండటం కోసం తోటి మాట్లాడేటప్పుడు ఇది రికార్డ్ చేస్తాను అనమాట. దానికోసం ఇది తీసుకున్నాం. ఇంక ఇది వైర్ మైకులు, ఇవేమో వైర్లెస్ మైకులు, బాక్స్కు పనిచేస్తాయి. బాక్స్ తీసుకెళ్ళట్లేదు ఎందుకంటే లగేజ్ ఎక్కువైపోతుంది. అయినా కూడా అక్కడ మనం మలయాళంలో, కన్నడలో, తమిళ్లో చెప్పలేం కాబట్టి బాక్స్ ఇక్కడే పెట్టేసాం తెలిసిన వాళ్ళ దగ్గర. అట్లాగే మీరు ఏం తింటారు అంటే, ఇన్ని రోజులైతే మేము ఎక్కడ రాగి సంగటి దొరికితే అక్కడ తినేవాళ్ళం, ఎక్కడ చపాతీ పరోటా దొరికితే అక్కడ తినేవాళ్ళం, ఎక్కడ రైస్ బాగా కర్రీస్ అమ్ముతారో అక్కడ తినేవాళ్ళం. కొన్ని రోజుల నుంచి మేము వండుకొని తింటున్నాం బయట తినకుండా. చాలా మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. లేదంటే ఇంతకుముందు ఇంకా పొట్ట బాగా ఎక్కువగా ఉండేది, కొంచెం తగ్గాను. ఇది ఎందుకు తగ్గాను అనేది మీకు రహస్యం ఇప్పుడు చెప్తాను. యాక్చువల్గా నేను ఏమేమి తింటానో, ఎందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నానో, హెల్దీ ఫుడ్ ఎలాంటివి తింటున్నానో మీరు అందరూ తెలుసుకోవాలి ఇట్లాంటి దగ్గరికి. ఇగోండి, ఇవి కొర్రలు, మీ అందరికీ తెలుసు, కాకపోతే ఎవరు తినరు తెలుసు, కానీ తింటే మంచిది. ఇవి కొర్రలు. ఇవి ఊద బియ్యం అంటారు. ఇవి కూడా లైక్ కొర్రలాగే ఉంటాయి, ఊదలు అని కూడా అంటారు కొన్ని చోట్ల ఇవి. ఆ తర్వాత అండు కొర్రలు, ఇవి చాలా కాస్ట్లీ, ఒక కేజీ 230 రూపాయలు. కానీ 100 గ్రాములు అయితే ఒక మనిషికి ఫుల్ అయిపోద్ది, ఇక తినలేము అంతకు మించి. చాలా మంచి పీచు పదార్థం, చాలా మంచి క్యాలరీస్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి దీంట్లోనే, చాలా బాగుంది. అట్లాగే ఇవి సాములు, సేమ్ అన్ని కొర్రలాగే ఉంటాయి చూడటానికి. అట్లాగే ఇవి ఆరికలు, అట్లాగే ఇవి సజ్జలు, అట్లాగే ఇవి జొన్నలు. ఆ కుక్కర్లో వేసుకుని వండుకునేది ఇవే రోజు. అట్లాగే ఇవి రైస్. ఈ రైసు నార్మల్ రైస్ కాదు, ఆర్గానిక్ రైసు. ఇవి యాక్చువల్గా బ్రౌన్ రైసు, అయితే కొంచెం ఉడకట్లేదని మళ్ళీ డబుల్ పాలిష్ పట్టారు. ఒక బ్రదర్ ఉంటారు, హైదరాబాద్లోనే పండిస్తారు వాళ్ళు, పటాన్ చెరువు దగ్గర. దేవుని ప్రేమను బట్టి కొన్ని పంపించారు, చాలా బాగున్నాయి. ఈ తినటం వల్ల చాలా హెల్దీ కూడా. ఇంకా సరే, మరి రైస్ అంటే ఇవన్నీ ఏ వేసి వండుకుంటాం, మరి వాటి కర్రీస్ ఏంటంటే కొంతమంది ఉంటారు దేవుని బిడ్డలు ప్రేమించేవాళ్ళు, దూర ప్రాంతం నుంచి కూడా కొన్ని పంపించారు. అవేంటి అంటే ఇదిగోండి, ఇదేమో టమోటా చట్నీ, ఆ తర్వాత ఇదేమో పండు మిరపకాయల చట్నీ, ఇదేమో ఉసిరికాయ చట్నీ, ఆమ్లా చట్నీ. ఆ తర్వాత కొన్ని కారపొడులు, ఇదేమో నల్ల కారం, ఇదేమో వెల్లుల్లి కారం, ఇదేమో కొబ్బరి కారం. అభిమానంతో దేవుని పని చేస్తానని దేవుని ప్రేమను బట్టి ఒక అక్కగారు పంపించారు. అట్లాగే ఇది ఒక అన్న, ఇదేంటంటే ఇది మటన్ కారపొడి. ఇది చాలా బాగుంది అసలు, ఈ రోజు వేసుకొని తిన్నాము. అవి కూడా చాలా బాగున్నాయి. ఎన్నన్నా నాన్ వెజ్ నాన్ వెజే కదా, అందుకని ఒక అన్న ప్రేరేపింపబడి పాపం చేసి ఇచ్చారు. చాలా ఎక్కువనే చేసి ఇచ్చారు, కాకపోతే ఈ ట్రిప్లో సరిపోద్దని పెట్టుకున్నాం. అవన్నీ తినలేం కాబట్టి వాటితో కలుపుకొని దాంతోపాటు నెయ్యి, ఈ నెయ్యి కూడా ఒక అక్క పంపించారు. అన్నీ మేము ఇట్లా సెట్ చేసుకున్నాం. ఆ తర్వాత పొద్దున్నే టిఫిన్ చేయము, ఓన్లీ వాటర్ తాగేసి మధ్యాహ్నం టైంలో లంచ్ చేసి అలాగే ఉండిపోతాం. ఎవరన్నా కలిస్తేనే టిఫిన్ చేస్తాం. సో అట్లాంటప్పుడు కొంచెం నీరసం వచ్చేస్తుంది ఈ మధ్య, అందుకని ఇమ్యూనిటీ కోసమని ఇది తీసుకున్నాం డాబర్ వాళ్ళది. జస్ట్ ఒక స్పూన్ తీసుకుంటే కళ్ళు తిరగకుండా, కొంచెం నీరసించిపోకుండా కొంచెం ఎనర్జీగా ఉంటుంది. ఇది కూడా అప్పుడప్పుడు వేసుకుంటున్నాం, అప్పుడప్పుడు తీసుకుంటున్నాం, రోజు తీసుకోవట్లేదు, ఎందుకంటే గుర్తుండట్లేదు. ఇప్పటి నుంచి తిందామని డిసైడ్ అయిపోయాం. సరే, మరి తిండి విషయంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మరి హెల్త్ విషయంలో దేనికి అంటే దేవుడు చెప్పాడు, నీ హృదయం నా ఆలయం. ఆయన మన హృదయంలో ఉంటున్నాడు. ఆయన ఆలయాన్ని మనం పాడు చేయకూడదు. ఆయన ఇచ్చిన ఆయుష్ని మన చేతులారా మనమే పాడు చేసుకోకూడదు. ఏవి తింటే ప్రమాదకరం, ఏవి తింటే మంచిగా మనకు తెలుసు. సమయోచితమైన జ్ఞానం ఇచ్చాడు దేవుడు. ఇవి తినటం వల్ల హెల్తీగా ఉంటాయి. మన పెద్దోళ్ళంతా ఇవి తినే బ్రతికారు, అందుకే వాళ్ళు గట్టిగా వందల సంవత్సరాలు బ్రతికారు. అంటే మనం అన్ని రోజులు బ్రతుకుతామని కాదు, బ్రతికినన్ని రోజులు అనారోగ్యాలు రాకుండా దేవుని సువార్తలను చనిపోవాలి. అందుకని మనం ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. ఓకే, సరే, తినటానికంటే సరిపోయింది. మరి వాటర్ లాంటిది తాగుతారంటే మీరు చూడండి, మీకు కొంతమందికి తెలియకపోవచ్చు, దీని పేరు కంగన్ వాటర్ అంటారు. కంగన్ వాటర్ అంటే ఇది జపాన్లో తయారవుతుంది. ఇది చాలా కాస్ట్లీ. ఇది యాక్చువల్గా 2,78,100 రూపాయలు. అయితే ఇది కొనే స్తోమత నాకు లేదు. ప్రభు కొనటానికి సాయం చేశాడు. ఓకేనా? ఇవి తాగటం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు, క్యాన్సర్ ఉండదు, బాడీ పెయిన్స్ ఉండవు, అలసట ఉండదు, జీర్ణాశయం బాగుంటుంది, జీర్ణశక్తి. ఈ వాటరు కంగన్ వాటర్ అంటారు, ఆల్కలైన్ వాటర్ అనమాట. 8.5 ఉంటుంది, 9 ఉంటుంది, 9.5 వాటర్ ఉంటుంది. అంటే దీంట్లో ఆక్సిజన్ మిక్స్ అయ్యి వస్తుంది. తాగంగానే సోడా కంటే ఎక్కువ పని చేస్తుంది. చాలా హెల్దీ. అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే ఒక్కరోజు కూడా ఉండదు. నాకు అంతకుముందు రోజు కొంచెం ఇదంతా మంటగా ఉండేది, కొంచెం డిప్రెషన్ బాగా ఉండటం వల్ల ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఉండేవి. నేను అంతకుముందు ఒక 2-3 నెలలు వాడాను, చాలా రిజల్ట్ కనిపించింది. దీని గురించి చాలా ప్రార్థన చేశాం. ఇది కొనే శక్తి లేదు, 2,78,100 అక్షరాలు కట్టాలి. అయితే ప్రభువే ఇది ఇచ్చాడు నాకు. ఇదేంటంటే ఇదిగోండి, ఈ 8.5 ఉంది, 9 ఉంది, 9.5 ఉంది. ఇవన్నీ కూడా ఆల్కలైన్ వాటర్. తాగితే చాలా హెల్తీగా ఉంటుంది. రోజు నార్మల్గా నేనైతే వాటర్ 2-3 లీటర్లు తాగేవాడిని, ఎక్కువ తాగేవాడిని కాదు. ఇవైతే చాలా పల్స్గా ఉంటాయి, తాగంగానే బెడ్లోకి వెళ్ళిపోతాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోయింది, నాకున్న సమస్యలు 2-3 పోయాయి. అందుకని చాలా హెల్తీగా ఉంటున్నాయి. చాలా బాగుంటుంది డివైస్. అయితే అందరు కొనలేరు, కొంటే మాత్రం క్యాన్సర్ పోతుంది, బాడీ పెయిన్స్ పోతాయి, మోకాళ్ళ నొప్పులు పోతాయి, చర్మ వ్యాధులు పోతాయి, క్యాన్సరు ఆ కణాలు చచ్చిపోతాయి. ఇంకా జీర్ణశయం లేని వాళ్ళకైతే అద్భుతంగా ఆకలి అవుతుంది. గ్యాస్ ట్రబుల్ అయితే ఫస్ట్ రోజే మాయం, ఇంక ఎప్పుడు మళ్ళీ లైఫ్లో రాదు. ఆ వాటర్ అంత బాగుంటాయి. అయితే వీటిని మేము ఎక్కడైనా అసలు యాక్చువల్గా వీటన్నిటిని పెట్టుకోవడానికి లోపల కారులో సపోర్ట్ చేస్తుంది. దేనికి? ఈ ఫ్యాన్కి, కుక్కర్కి, ఈ వాటర్కి అన్నిటికీ ఇన్వర్టర్ సపోర్ట్ చేస్తుంది. అది కన్వర్టర్ అనమాట, డీసీ నుంచి ఏసీకి. అయితే మొన్న 2 తెప్పిస్తే కాలిపోయినాయి, అవి ఫీజులు పోయి కొంచెం పని చేయలేదు, సపోర్ట్ చేయలేదు. అందుకని కొత్తది ఆర్డర్ పెట్టాను. ఆ కొత్తది ఆర్డర్ వచ్చేసరికి 1 మంత్ పట్టిద్దంట. అంటే అది వాళ్ళు తయారు చేసి పంపిస్తారు. సో ఈ లోపల ఏం చేసామంటే మేము ఒకటి వైర్ తీసుకున్నాం అనమాట. ఈ వైర్ ఏంటంటే మనం కారులోనే పెట్టేసుకొని ఎవరైనా ఒక 10 నిమిషాలు అడిగితే పవర్ ఇస్తారు. అప్పుడు ఆ కుక్కర్ పెట్టేసుకుంటాం, వాటర్ తోటి కూడా నీళ్ళు పట్టుకుంటాం. దీనికి యాక్చువల్గా ఆర్ఓ వాటరే ఇవ్వాలి. ఆర్ఓ వాటర్ ఇస్తే సగం వేస్ట్గా పోతే సగం ఏమో మంచినీళ్ళు, చాలా బాగుంటాయి. అసలు ఆ వాటర్ గురించి చెప్పడానికి కుదరదు. యాక్చువల్గా ఇది కారులో పెట్టుకుని తిరగకూడదు, మరి మనకి సర్వస్వం కారే కాబట్టి ఇది కూడా కారులో కూడా ఇలా సెట్ చేసుకున్నాం. కారులో కూడా దానికి స్టెబిలైజర్ కావాలి, అక్కడ ఉంది. ఇది మోటరు, ఇక్కడ దాన్ని సెట్ చేస్తాం. ఇది ఈ మోటార్ది పైపు బబుల్లో వేస్తే మోటార్ లాక్కొని మనకి మంచినీళ్ళు ఇస్తుంది, వేస్ట్ వాటర్ని కింద పోతాయి. అవి కూడా బ్యూటీ వాటర్ అంటారు దాన్ని. అవి కూడా బ్యూటీ పార్లర్స్లో మొహాలు కడుక్కోవడానికి, ఆ ఫేషియల్ చేయడానికి వీటన్నిటికి వాడతారు. మేమైతే స్నానం చేస్తున్నాం పట్టుకొని ఇక్కడ వీలు కుదిరితే. ఇదన్నమాట పరిస్థితి. ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి, మీకు ఇంకా తర్వాత తర్వాత చెప్తాను. Okay, thank you. సరే, అయితే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీకు మళ్ళీ చెప్తాను. ఎందుకంటే వర్షం పడేలాగా ఉంది, ఇవన్నీ సర్దుకోవాలి, చాలా టైం పడుతుంది. Okay, thank you, praise the Lord. మీరంతా ముఖ్యంగా ప్రేయర్ చేయండి. రేపు జూన్ 4న ఎలక్షన్ రిజల్ట్ దేవుడికి అనుకూలంగా ఉండే ప్రభుత్వమే బిల్డ్ చేయాలి, ఆ ప్రభుత్వమే రావాలి. స్టేట్లో కానివ్వండి, సెంట్రల్లో కానివ్వండి, సువార్తకి ఆటంకం లేకుండా, చర్చిల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు లేకుండా అందరూ కూడా ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా సరే సంతోషంగా సమాధానంగా ఉండేలాగా, ఐక్యమత్యం ఉండేలాగా మీరంతా ప్రార్థించండి. Okay, thank you, praise the Lord.
సంఘమనే మందలు ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు. సంఘమనే మందలో ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు. గొప్పగా ఓ కాపరి, గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి?
ఇది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే కాస్ట్లీ కాబట్టి పోతే కష్టం.
గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి?
దీన్ని ఇక్కడ సెట్ చేయడం కోసం ఈ ప్లైవుడ్ అంతా చేపించాం, దీనికి మోటార్ కదలకుండా పెట్టాం. ఇక్కడ ఆ స్టెబిలైజర్ అది వస్తుంది.
సంఘమనే మందలో ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు.
ఇదిగోండి, యాక్చువల్గా ఇది బకెట్ స్నానం చేయడానికి, మగ్గు, కత్తి, ఇంకా అన్ని ఇవన్నీ చిన్న చిన్నవి ప్లేట్లు తినటానికి, ఇవన్నీ చెప్పలేని చాలా ఉంటాయి. ఈ చైరు ఎక్కడైనా కూర్చోవటానికి కొంచెం అలసటగా వచ్చినప్పుడు ఆ టేబుల్ కూడా కుక్కర్ పెట్టుకోవచ్చు, ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు, ఎడిటింగ్ చేసుకోవచ్చు, ఎక్కడ కాసేపు బైబిల్ చదువుకోవచ్చు. అన్నిటి కోసం ఇంకా చాలా చాలా విధాలుగా ఉన్నాయి, ఏమీ చెప్పలేము, అన్ని చూడండి మీరు. Okay, thank you, praise the Lord.
నీడనిచ్చి అంతా నీవై ఆదుకున్నావు,
ఇవన్నీ పోయినసారి ఆల్ ఇండియా ట్రిప్ కోసమే తీసుకున్నాం. ఆ తర్వాత ట్రిప్ అయిపోయిన తర్వాత ఇంక డైలీ వారి యూజ్లో వాడట్లేదు.
నీడనిచ్చి అంతా నీవై ఆదుకున్నావు.
ఇప్పుడు ఇంకా అవకాశం వచ్చింది కాబట్టి వాడుతున్నాం.
నేరారోపణ చేసి నిందలు మోపారు, నేరారోపణ చేసి నిందలు మోపారు. దయతో దగ్గర నిలచి ప్రాణమంతా ధారపోసినావు, దయతో దగ్గర నిలచి ప్రాణమంతా ధారపోసినావు. దుమారం రేపి దుర్మార్గముగా రెల్లును చారు దుమారం రేపి దుర్మార్గముగా రెల్లును గుచ్చారు. గొప్పగా ఓ కాపరి, గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? సంఘమనే మందలో ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు.
ఇది యాక్చువల్గా 9.5 వాటరు. ఈ పైన మంచినీళ్ళు వచ్చేటప్పుడు లోపల ఇవి వస్తాయన్నమాట. ఇవి బ్యూటీ వాటర్, జస్ట్ స్నానం చేయడానికి, ఫేస్ వాష్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. మనం యాక్చువల్గా వీటికి ఆర్ఓ వాటర్ ఇవ్వాలి. ఇవి బయట తెచ్చుకున్న బబుల్స్ వాటర్. దీంట్లో నుంచి దాంట్లోకి వెళ్తే మనకి మంచి వాటర్ ఇక్కడ వస్తాయి, కింద నుంచేమో ఈ బ్యూటీ వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి, తాగంగానే బాడీలో స్ప్రెడ్ అయిపోతాయి.
నీవు చూపిన కృపలపైన కొరడా చేరింది. నీవు చూపిన కృపలపైన కొరడా చేరింది. పెంచిన వాత్సల్యం నీపైనే ముళ్ళను.
Praise the lord. అందరికీ దేవుని పేరిట వందనాలు. నిన్న వీడియో స్ట్రక్ అయిపోయింది, మొబైల్ అంతా బాగా ఓవర్ హీట్ అయిపోయి. ఎందుకంటే నిన్న బాగా చల్లగా అయితే ఉంది కానీ చాలా వేడిగా ఉంది, అందుకని మొబైల్ అంతా స్ట్రక్ అయిపోయింది. సారీ, అందుకనే నిన్న అప్లోడ్ చేయలేదు, అందుకని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాం. మీరంతా ప్రార్థించండి. కర్ణాటక, కేరళ, తమిళనాడు ఆ మూడు రాష్ట్రాలు అసలు ఎంతమంది అక్కడికి మిషనరీస్ వచ్చారు, అసలు ఏమేం చేశారు, వాళ్ళని ఎలా చంపేశారు, ఏం జరిగింది, అసలు భారతదేశానికి సువార్త ఎలా వచ్చింది, ఇంత ఎక్కువగా సౌత్ ఇండియాలో క్రిస్టియానిటీ ఉండటానికి కారణం ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. నాకేమైనా ఉపయోగపడుతుందేమో అవన్నీ తెలుసుకోవటం వలన. నేను ఇంకా దేవుని సువార్త ఎక్కువగా ప్రకటించాలి అని నా ఉద్దేశాన్ని నెరవేర్చుకోవటానికి ఇవన్నీ తెలుసుకోవటానికి బయలుదేరి వెళ్తున్నాను. మీరంతా ప్రార్థించండి. కారులో ఏమేమి ఉంటాయన్నీ చూపించాం కదా.
మరోలా అనుకోబాకండి, చాలా మంది అడుగుతున్నారు, అందుకనే వాటన్నిటిని కూడా మీకు చూపించడం జరిగింది. ఓకే, మీరంతా ముఖ్యంగా ప్రార్థించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఎలక్షన్లో దేవుడి పక్షాన దేవుడి చిత్తమైన వారు ప్రభుత్వం చేయులాగున, వారే ఎలక్షన్లో నెగ్గులాగున మీరంతా కూడా రేపు జరగబోయే జూన్ 4వ తేదీ రిజల్ట్ కోసం భారం కలిగి ప్రార్థించండి. ఎందుకు అంటే మళ్ళీ రాబోయే 5 సంవత్సరాలు చేతులు ముడుచుకొని కూర్చోవడం చాలా కష్టం. ఎందుకంటే ఆయన రాకడ చాలా సమీపించింది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని సరైన పరిపాలకులు, మనకేం గవర్నమెంట్ తోటి ఒత్తిడి లేకపోతే ఇంకా అనేక మందిని అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగొచ్చు, చాలా మందిని లాగొచ్చు, కొద్ది మందిని కాదు. అందుకని మీరంతా ప్రార్థించండి. మేమైతే రాత్రి బయలుదేరి వచ్చాము, ఆ తర్వాత పడుకున్నాము మధ్యలో, ఇప్పుడే లేచి మళ్ళీ బయలుదేరాము. వీడియో పెట్టడానికి నిన్నంతా ఫోన్ స్ట్రక్ అయిపోయింది. ఇప్పుడు మేము శేషాచలం అడవుల్లో ఉన్నాము. మా ప్రయాణం యాక్చువల్గా బెంగళూరు, మైసూరు, ఊటీ, కోయంబత్తూరు, కేరళలోకి ఎంటర్ అయిపోతాం. వెళ్ళేటప్పుడే కర్ణాటకలో ఏమున్నాయన్నీ చూసుకొని మీకు అందరికీ అప్డేట్ చేస్తాం. అట్లాగే కేరళలో అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైతే వచ్చారో, ఇప్పటి వరకు ఎవరైతే మిషనరీలుగా పనిచేస్తున్నారో వాళ్ళకి ఇక్కడ ఉండే సమస్యలు ఏంటి, ఎవరు ఎలా చేశారనేది మీకు క్లియర్గా నేను అప్డేట్ చేస్తాను. మీరంతా కూడా ప్రార్థించండి ప్రయాణం కోసం, క్షేమంగా ఉండలాగున. మీరంతా ప్రార్థించండి మన దేశం కోసం, మీరంతా ప్రార్థించండి సువార్థికుల కోసం. మీరు కూడా ఏదో వరకు వీడియో చూస్తూ అంత మాత్రమే కాదు, కానీ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పాడు దేవుడు. అదొకటో విషయం. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. రెండో విషయం, అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా లాగుడని చెప్పాడు. ఈ 3 విషయాలు గుర్తుపెట్టుకొని కనీసం రోజుకి 3 పూట్ల భోజనం చేస్తున్నాం కాబట్టి ఆ ముగ్గురికన్నా సువార్తను చెప్పడానికి మీరు ట్రై చేయండి. ఈ లోకంలో ఏం సంపాదించుకున్నా వ్యర్థమే, కానీ దేవుని రాజ్యానికి ఎన్ని ఆత్మలను మనం సిద్ధపరిచామనేది మాత్రమే కరెక్ట్ అన్నమాట. దాన్ని మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమి తీసుకెళ్ళలేం, మన వాళ్ళు కూడా ఎవ్వరు రారు, వేసుకున్న షర్ట్ కూడా రాదు. అందుకని మనం సువార్థికులుగా తయారయ్యి అనేక మందిని దేవుని పక్షాన్ని నడిపించాలి. సరేనా? Thank you. మీకు ఇంకా అన్ని విషయాలు నేను చెప్తా ఉంటాను. Praise the Lord.
నీపైనే ముళ్ళను పరిచింది. క్షమించమని నా సహనంపైనే చెల్లుమని పెంచింది.